వర్షాకాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా వరకు మన చేతుల్లోనే ఉంటుంది. మందులు కాకుండా ఇంట్లోనే లభించే సొంత ఆయుర్వేద ఔషధాల్లో వెల్లుల్లి అగ్రస్థానంలో ఉంటుంది. ఆరోగ్య నిపుణులు చెబుతున్నట్టుగా ప్రతి రాత్రి నిద్రకు ముందు 2 వెల్లుల్లి రెబ్బలు పచ్చిగా తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇవి ఇమ్యూనిటీని పెంచుతూ సీజనల్ ఇన్ఫెక్షన్స్ని దరిచేర్చకుండా చూస్తాయి. చర్మ సమస్యలు, జుట్టు రాలే సమస్యలు తగ్గుతాయి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. ఇది గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వెల్లుల్లి తినడం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు తగ్గుతాయి. బరువు తగ్గాలనుకునే వాళ్లకు ఇవి బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇది జీవనక్రియను వేగవంతం చేస్తుంది. నిద్ర బాగా పడుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. కాలేయాన్ని డిటాక్స్ చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో vitamin B6, C, selenium, magnesium, fibre వంటి పోషకాలు శరీరానికి ఔషధంలా పనిచేస్తాయి. కాబట్టి ఒక్కరోజు కాదు, ప్రతిరోజు రాత్రి వెల్లుల్లి తినడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే నిలుపుకోవచ్చు.